చెప్పాలంటే ఆమె తెలుగుదేశంలో చేరిపోయింది ఆల్రెడీ అంతకుముందు. ఒకప్పుడు తెలుగుదేశం, తెలుగుదేశం నుంచి వైసీపీకి వచ్చింది.
వైసీపీ.
వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అదృష్టవశాత్తు మళ్ళీ ఎమ్మెల్సీ కాగలిగింది ఆవిడ.
హ్మ్.
అంతకుముందు తెలుగుదేశంలో ఎమ్మెల్సీనే కదా, తర్వాత వైసీపీ మళ్ళీ కంటిన్యూ చేసుకొచ్చింది, అదృష్టం లభించింది ఆవిడకి.
అవును. అవును. హ్మ్. అవును. హ్మ్.
అయితే తర్వాత ఆమె ఏంటంటే ఎవరు పవర్లో ఉంటే వాళ్ళతో ఉండాలనుకుంటుంది. అందులో భాగంగా మనం వెంటనే మళ్ళీ రిజైన్ చేసేసింది.
హ్మ్. హ్మ్. అవును.
తెలుగుదేశం రాగానే రిజైన్ చేసింది. చేసేసి ఆ సీట్ టీడీపీకి ఇవ్వడానికి సిద్ధపడి టీడీపీ వాళ్ళు మళ్ళీ ఆమెనే పెడతారా లేదా వేరే వాళ్ళని పెడతారని చర్చ కూడా జరిగింది.
హ్మ్.
అప్పట్లో జరిగినటువంటి ఇష్యూ ఏంటంటే కొంతమంది ఎంపీ రాజ్యసభ సభ్యులు కావచ్చు, వీళ్ళు కావచ్చు, ఎవరైనా రాజీనామా చేస్తే వీళ్ళకి ఇంకా ఎన్ని సంవత్సరాలు అవకాశం ఉందో లెక్కేసి ఆ సంవత్సరాలకి నెలకి ఇంత అని చెప్పేసి డబ్బులు ఇచ్చేటట్టు, ఆ ఇచ్చిన వాళ్ళకి వాళ్ళు టికెట్ ఇచ్చి వాళ్ళకి ఆ సీట్ ఇచ్చేటట్టు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఇక్కడ ఆ టికెట్ ఆ ఎంపీనో ఎమ్మెల్సీనో అవ్వాలనుకున్న వాళ్ళకి రెండు ప్రయత్నం చేయాలి. ఒకటి, ముందు తెలుగుదేశం అధిష్టానంతో ఒప్పించుకోవాలి, నెంబర్ వన్.
హ్మ్. హ్మ్.
వాళ్ళకే మీరు ఇవ్వక్కర్లేదు, వాళ్ళు రాజీనామా చేస్తారు, ఆ సీట్ నేను తీసుకుంటాను, మీరు నాకు ఇవ్వాలనేసి.
హ్మ్.
దానికి అది మరి రాజకీయంగా డెసిషన్ తీసుకుంటారా, డబ్బుల పరంగా డెసిషన్ తీసుకుంటారా, వాళ్ళ ఇష్టం.
హ్మ్. హ్మ్.
నెంబర్ టూ వచ్చేటప్పటికి ఇక్కడ వీళ్ళు మరి ఊరికినే త్యాగాలు చేసేస్తారా అవకాశం పెట్టుకుని, నెల నెల జీతం వస్తా కంఫర్టబుల్గా ఒక సీట్ ఉండగా.
అదే. హ్మ్. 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 హ్మ్.
అంటే వీళ్ళు ఏంటంటే అధికార పక్షంతో ఉంటే ఏదైనా పనులు జరుగుతాయి.
హ్మ్. హ్మ్.
ఎందుకు వీళ్ళేమి కష్టపడి సక్సెస్ అయిన వాళ్ళు కాదు, కష్టపడి సక్సెస్.